వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల ద్వాదశ రాశులపై ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతూ ఉన్నది, జూన్ నెలలో ఉండేటువంటి గ్రహస్థితి పన్నెండు రాశులను ఏ విధంగా ప్రభావితం చేస్తూ ఉన్నది, ఈ విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు కొన్ని ఉన్నాయి. కొన్ని గ్రహాల తాలూకు యుతులు, కొన్ని సమసప్తక స్థితులు, కొన్ని షష్టాష్టక స్థితులు ఈ రాశులపై ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా తొలగిపోయినటువంటి కుజస్తంభన దోషము గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు దగ్గర నుండి ఉన్నటువంటి కుజస్తంభన ఈ సంవత్సరంలో ఈ జూన్ ఏడవ తారీఖు తోటి తొలగిపోతూ ఉన్నది. నీచక్షేత్ర స్థిత కుజుడు దాదాపుగా చాలా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాల్లో, అంటే కుజ సంబంధమైనటువంటి వ్యాపారాలు, ట్రాన్స్పోర్ట్ కానీ, లేకపోతేనేమో బాణాసంచాల తయారీ కానీ, పేలుడు పదార్థాల తయారీ కానీ, రియల్ ఎస్టేట్ ప్రధానంగా automobile industry, spare parts industry, ఇలా కన్స్ట్రక్షన్ ఓరియంటెడ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈ కుజుని యొక్క మార్పుతోటి ఈ రియల్ ఎస్టేట్ కానీ భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాల్లో కానీ కొంచెం మార్పు వచ్చి అవన్నీ కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండబోతూ ఉన్నాయి. అలాగే కుజకేతువుల యొక్క యుతి చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చును. అలాగే కుజరాహువుల యొక్క సమసప్తక స్థితి కూడా, ఎందుకంటే కుజకేతువుల యుతికి ప్రాధాన్యత ఎప్పుడు అంటే కుజరాహువులు సమసప్తకాల్లో ఉంటారు కాబట్టి. అలాగే కుజశనుల యొక్క షష్టాష్టక స్థితి, ఇవన్నీ కూడా ఈ జూన్ ఏడవ తారీఖు నుండి ద్వాదశ రాశులపై ప్రభావాన్ని చూపించబోతున్నారు. అలాగే రవి ఈ జూన్ నెలలో పదిహేనవ తారీఖు వరకు వృషభ రాశి యందు, పదిహేనవ తారీఖు దాటాక మిథున రాశి యందు ఆయన సంచరించబోతూ ఉన్నారు. రవి గురుల యొక్క తాలూకు యుతి కనబడుతూ ఉన్నది. జూన్ నెల పదవ తారీఖు నుండి గురు మౌఢ్యమి రాబోతూ ఉన్నది. అంటే పదవ తారీఖు లగాయతు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు కూడా చేయడానికి లేదు. జూన్ పది దగ్గర నుండి గురు మౌఢ్యమి అన్నారు కాబట్టి ఇది ఒక ముఖ్యమైనటువంటి యుతిగా మనం చెప్పుకోవచ్చును. అలాగే శనేశ్వరుడు మీనరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, అదే మాదిరిగా సింహమందు కేతువు సంచరిస్తూ ఉన్నారు. శుక్రబుధులు ఈ మాసంలో ఎక్కువగా అతిచార వక్రాలతోటి చివరికి వచ్చేసరికి శుక్రుడేమో వృషభ రాశి యందు, అలాగే కర్కాటక రాశి యందు ఏమో బుధగ్రహం సంచరించబోతూ ఉన్నారు. కాబట్టి ఈ మాసం చాలా ముఖ్యమైనటువంటి మాసం. ముఖ్యంగా పెద్ద గ్రహాలు మారుతూ లేదా ఆయా గ్రహాలపై కుజుని యొక్క ప్రభావం పడేటువంటి మాసంగా చెప్పవచ్చును. దీనిలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. మకర రాశి వారికి ఈ మాసం సాధారణమైనటువంటి మాసంగా చెప్పవచ్చును. ముఖ్యంగా ఇప్పటి వరకు కుజుడు సప్తమ స్థానమందు ఉంటే ఈ మాసం లగాయతు అష్టమ కుజుడిగా కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితిలో ఉన్నారు. గురుబలం లేదు, షష్ఠ గురుడు. అయితే ఈ మాసంలో షష్ఠ స్థానంలోకి రవి వస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి విషయం.
అలాగే రాహు రెండవ స్థానంలో అనుకూలించే గ్రహం. చాలా మంది రాహు రెండులోకి రాగానే సమస్యలు వచ్చేయండి వచ్చేయండి అనుకుంటున్నారు. అందరికీ రావు. రాహు దశలు నడుస్తూ ఉన్నటువంటి వారికి మాత్రమే వస్తాయి. ఆ రాహు యొక్క స్థితిగతులను బట్టి మాత్రమే వస్తాయి. కాబట్టి మకర రాశి వారికి కుంభరాహు అనేటువంటి స్థితి మంచిదే, గోచార పరంగా అదేం చెడు చేయట్లా. అలాగే తృతీయ స్థానం ముందు శని యోగిస్తూ ఉన్నారు. గమనిస్తే దీర్ఘ సంచార గ్రహాల్లో రాహు యోగిస్తున్నారు, శని యోగిస్తున్నారు, రవి యోగిస్తున్నారు. శుక్రబుధుల తాలూకు అనుకూలతలు ఉన్నాయి. చంద్రబలం కూడా ఈ మాసంలో అడపాదడపా వస్తూ ఉంటుంది. ప్రత్యేకించి ఈ నెలలో మిమ్మల్ని పర్టికులర్ గా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం ఉంది అంటే అది కుజుడు మాత్రమే. అష్టమ స్థాన స్థిత కుజుడు. అయితే ఈ కుజుడు కూడా ఒక అందుకు ఎలా ఉపయోగపడతారు? స్థాన నాశం రుణచ్ఛేద అష్టమస్తే ధరాసుతే అన్నారు. అంటే రుణ బాధలు తగ్గించుకోవడానికి ఉపయోగపడతాడు ఆయన. స్థానచలనం కలుగుతుంది, ఉద్యోగ పరంగా వాటి పరంగా కొంత స్థానం మార్పు కలగడం. రవి యొక్క స్థితిగతులు ఆరవ స్థానంలో ఆరోగ్యం నిత్య సంతోష అన్నారు. మానసికమైన ఆరోగ్యం ఉంటుంది, ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. రుణాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు, రుణాలు తీర్చుకోవడానికి వాటికి. ఇక్కడ ఉద్యోగపరమైనటువంటి మార్పు గురించి మనం చెప్పుకోవాలి. ఉద్యోగపరంగా స్థానం మార్పు చెందడానికి లేదా ఉద్యోగాన్నే మార్పు చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇవి మంచి మార్పులే, ఇవేం చెడు చేసేటువంటి మార్పులు కాదు. అంటే దీనివల్ల మనకి ఏదైనా చెడు జరుగుతుందేమో అనేటువంటి భయంలా అది కూడా పాజిటివ్ గానే ముందుకు సాగుతూ ఉంటుంది. కాబట్టి మార్పు అన్నది సహజం. ఇక ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఆర్థికంగా జూన్ నెలలో ఏమి ఇబ్బందులు కనబడడం లేదు. ఆరోగ్యపరంగా జూన్ నెలలో మకర రాశి వారికి ఇబ్బందులు కనబడడం లేదు. ఈ కుజుడు అష్టమంలో ఉన్నప్పుడు ఏ రకంగా ఇబ్బంది పెడతారండి అంటే, కొంత ఏదైనా మనం స్వయంకృత అపరాధాలు చేసేలాగా, అతి కోపం వల్ల కానీ, లేదా అతి ర్యాష్ డ్రైవింగ్ వల్ల కానీ, లేదా సరైనటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ పాటించకుండా కొంత సాహస కృత్యాలు చేస్తూ ఉండడం. అంటే ఈ బంగీ జంపులు, లేకపోతేనేమో ఈత కొట్టడాలు, ఇటువంటివి ఏమి చేయకూడదు. కొంతకాలం పాటు సాహస కృత్యాలు చేయకూడదు. అష్టమంలో కుజుడు ఉన్నప్పుడు అది చాలా ప్రమాదము. ఫాస్ట్ గా తోలకూడదు బండి, దానివల్ల కూడా ప్రమాదం వస్తుంది. కాబట్టి ఈ కుజుడు అష్టమంలో ఉన్నప్పుడు ఆరోగ్యం పట్ల స్వయంకృతాపరాధాలు జరగకుండా జాగ్రత్తగా ఉంటే మంచిది. అలాగే చిన్నపాటి సర్జరీలు ఏమైనా అవసరమైతే కుజుడు చేయిస్తారు కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి ఇది కొంత మంచి చేస్తారు, ఆయన ఏం పూర్తిగా చెడు చేయడు. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కానీ అష్టమ కుజుడు అంటే కొంతమంది భయపడుతూ ఉండేటువంటి తరుణంలో దానికి సంబంధించిన రెమెడీ చేసుకోవచ్చును. అంతేకాక ఉద్యోగపరమైనటువంటి విషయాలు సావకాశంగానే ఉన్నాయి, ఏమందులో ఇబ్బంది లేదు. వ్యాపారపరమైనటువంటి విషయాలు బాగున్నాయి. ప్రత్యేకించి కుటుంబ సభ్యులతో ఉండేటువంటి రిలేషన్ మెరుగుపడుతుంది. సంతాన సంబంధమైనటువంటి సమస్యలు తగ్గుతాయి. మరీ ముఖ్యంగా ఇరుగు పొరుగు వారితో సఖ్యత రావడం అనేటువంటిది ఈ నెలలో చూడొచ్చు ఖచ్చితంగా మీరు మకర రాశి వారు. ప్రతి పని ముందుకు సాగుతుంది. ఇల్లు కొనుక్కోవాలి, బండి కొనుక్కోవాలి, లేదా ఏదైనా వాహనాలు కొనుగోలు చేయాలి, లేదా పలానా శుభ కార్యక్రమం చేయాలి, ఇవన్నీ కూడా చాలా సావకాశంగా ముందుకు వెళతాయి. కాబట్టి ఈ కుజుని యొక్క అష్టమ స్థాన స్థిత దోషం మినహాయించి మిగతా గ్రహాలు ఏవి ప్రతికూలంగా లేవు. ఆ దోషాన్ని కూడా తొలగించుకోవడానికై సుబ్రహ్మణ్యారాధన, ప్రత్యేకించి ఈ నెలలో మంగళవారాలు సర్పసూక్తంతో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం జరిపించుకోవడం ద్వారా ఈ అష్టమ కుజ దోషం నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే షష్ఠబుధుడు లౌకికమైనటువంటి జ్ఞానానికి కారకుడు. ముఖ్యంగా లౌక్యాన్ని ప్రదర్శించడానికి, తెలివితేటలుగా వ్యవహరించడానికి, శత్రు ఛేదనాన్ని అంటే శత్రువులపై పరిపూర్ణమైనటువంటి విజయాన్ని సాధించడానికి, మరీ ముఖ్యంగా రుణ బాధల్ని రోగ బాధల్ని తొలగింపజేసుకోవడానికి, మరీ ముఖ్యంగా గతంలో ఏదైనా ఆర్థిక వ్యవస్థ పాడైపోయింది ఉంటే సమర్థవంతంగా దాన్ని మళ్ళా తిరిగి పునరుద్ధరించుకునేటట్టు మంచి అవకాశాలు వస్తాయి, మంచి తెలివితేటలు వస్తాయి, మంచి ఆ అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతూ ఉంటారు. కాబట్టి ఆశావాహకంగానే ఉంది గ్రహస్థితి. మకర రాశి వారికి ఈ గ్రహస్థితి పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా కొంచెం దాన ధర్మాలు చేసినా, తీర్థయాత్రలు చేసినా, ఏదో కొండ ప్రాంత సంచారం చేసినా, విదేశీయానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసినా అన్నీ కూడా సఫలం అవడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి గ్రహస్థితి ఉన్నది, ఎదుగుదల గోచరిస్తూ ఉన్నది, ఆరోగ్య పరిస్థితులు బాగున్నవి, తోబుట్టువులతోటి సఖ్యత ఉంటుంది. ఇలా అటు వ్యాపార పరంగా ఉద్యోగ పరంగా అనుకూలించేటువంటి అంశాలే ఉన్నాయి. మకర రాశి వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాల్ని సాధించడానికై అమ్మవారి యొక్క ఆరాధన, ప్రత్యేకించి సప్తమంలో ఉండేటువంటి కుజుడు, చతుర్థ శుక్రుడు ఈ పరస్పర కేంద్ర స్థితి వల్ల అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే మరింత జయప్రదంగా ఉంటుంది. లలితా సహస్రనామం గాని దేవి ఖడ్గమాల గాని పారాయణ మంచిది. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట వర్ణము ఆకుపచ్చ.